హాయ్ హలో నమస్తే, welcome back to my channel. నేను మీ మనోజ్ మావా. సో గాయస్, ఈరోజు మాత్రం మేమైతే ఈరోజు కొత్త వ్లాగుతో అయితే మీ ముందుకైతే వచ్చాను. నిన్న సండే కావడంతో మా చెల్లెలు అయితే అన్నయ్య ఇలా ఎగ్జిబిషన్ పోదాం అలా టైం పాస్కి అని చెప్పేసి అని అడిగితే సరే కదా అని చెప్పేసి నేను కూడా అలా మనకు కొంచెం టైం పాస్ అవుతుంది అని చెప్పేసి మేమైతే బయలుదేరాము. ఇక్కడ ఈ సంవత్సరం అయితే కొంచెం తక్కువ పెట్టారనమాట ఐటమ్స్. సో ఎనీవే మేమైతే పోవడం పోవడం అయితే ఎంట్రీ అయిపోయిన తర్వాత బ్రేక్ డ్యాన్స్కి అయితే ఎక్కుదామని చెప్పేసి వెళ్ళాము. సో బట్ అక్కడైతే ఒక టికెట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అంట. నేను మా చెల్లి ఇంకా మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు వాళ్ళైతే వచ్చారు. టోటల్ ఫోర్ మెంబర్స్ అయితే వచ్చాము. ఒక టికెట్ ఎనభై రూపాయలు, ఎనభై ఇంటూ నాలుగు మూడు వందల ఇరవై రూపాయలు అయితే అయిపోయింది ఫస్ట్. ఇంకా వాళ్ళైతే అందరినీ సరిగ్గా కూర్చోబెడుతున్నారు, అది లాక్ వేస్తున్నారు అనమాట. ఇంకా స్టార్ట్ అయితే అయిపోయింది. వాళ్ళైతే కొంచెం భయపడుతూ ఉన్నారు. నేనైతే సెకండ్ టైం కాబట్టి నాకు ఫస్ట్ టైం అయితే భయం వేసింది, కానీ సెకండ్ టైం కాబట్టి నాకైతే ఏం భయం అనిపించలేదు. సో ఫస్ట్ వాళ్ళు జైంట్ వీల్ ఎక్కుదామన్నారు. జైంట్ వీల్ నేను అస్సలు ఎక్కను. ఇంకా నేను ఫస్ట్ ఇదైతే ఎక్కుదాం, తర్వాత జైంట్ వీల్ ఎక్కుదాంలే అని చెప్పేసి నేను ఫస్ట్ ఇక్కడికైతే తీసుకొచ్చాను. ఇంకా స్టార్ట్ అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళు వీడియో తీయమని చెప్తే ఇంకా నేను తీస్తున్నాను అనమాట. స్టార్టింగ్లో నేను ఫోన్ అయితే జోలో పెట్టుకున్నాను, ఎందుకంటే ఆ తిరిగే టైంలో మనం ఫోను వీడియో తీస్తే కింద పడిపోతుందేమో అని చెప్పేసి. సో పర్లేదని చెప్పేసి మళ్ళీ నాకు తీసుకొని నేను గట్టిగా పట్టుకొని వీడియో అయితే తీస్తున్నాను. వాళ్ళైతే ఇంకా కేకలు వేస్తూ ఉన్నారు, ఊరికే ఎంజాయ్ చేస్తున్నారు అనమాట బాగా మంచిగా. ఇంకా నేను కూడా వాళ్ళతో పాటు కలిసి నేను కూడా ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు అయితే మాకైతే చాలా ఫుల్ హ్యాపీగా ఉంది. తిరిగిన కొద్దిసేపు అయినా కూడా కొంచెం ఫుల్ జాలీగా అయితే ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. సోమవారం నుంచి శనివారం వరకు మనం డైలీ డ్యూటీ చేసేదన్నా ఈరోజు ఒక్కరోజు మనకైతే రెస్ట్ దొరికింది ఆదివారము. సో ఇలా రిలాక్స్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా మేము కూడా వచ్చాము. అందులో మా చెల్లి కూడా ఇంకా నిన్న శనివారం అయితే వచ్చిందనమాట ఊరికి. ఇంకా ఫైనల్గా మేమైతే ఇంకా తిరిగి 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 నేను దిగినమ్మటి నాకైతే <laughs> ఇందులో కూడా కొంచెం కిందికి దిగేసరికి నాకు కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించింది. చూడండి మీరే చూస్తున్నారు కదా వీడియోలో, వాళ్ళు కూడా చాలా భయపడిపోయారు. ఫైనల్గా అయితే ఇంకా మేము తిరిగి ఇంకా కిందికి అయితే వెళ్తున్నాము. కిందికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మా చెల్లెలు వచ్చేసి జైంట్ వీల్ ఎక్కుదాం రండి అన్నది. నేనైతే అసలు జైంట్ వీల్ ఎక్కను కూడా ఎక్కను. నేను ఇంతకుముందు ఒకసారి ఎక్కాను, కానీ నేను ఇంకా అదే ఫస్ట్ టైము అదే లాస్ట్ టైం, ఇంకెక్కను జీవితంలో ఎక్కకూడదని నేను అప్పుడే డిసైడ్ అయితే అయిపోయాను అనమాట. ఏ పైకి వెళ్ళేటప్పుడు బాగానే ఉంటుంది, కిందికి దిగేటప్పుడు మాత్రం <laughs> గుండెలు జారిపోతాయి. ఇంకా మీరు ఎక్కండి, నేను ఇక్కడ చూస్తూ ఎంజాయ్ చేస్తుంటాను అని చెప్పేసి వాళ్ళని అయితే పంపించాను. టోటల్ ఆ బుట్టలో వచ్చేసి ఇద్దరిని కూర్చోబెడతారంట. ఇంకొక ఫ్రెండ్ ఉంది కదా, తను కూడా నన్ను రా రా అని భంగపోతూ ఉంటున్నది. నువ్వెంత కాళ్ళు పట్టుకున్నా ఎంత భంగపోయినా నేనైతే రాను, అసలు ఎక్కను నేను, నాకు భయము, కావాలంటే మీరు ముగ్గురు వెళ్ళండి అని చెప్పాను. సరే నేను కూడా పోను, మన ఇద్దరం ఉందాం, మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ ఇంకొకళ్ళు వాళ్ళిద్దరు వెళ్తారని చెప్పేసి ఆ పిల్ల అయితే నా దగ్గరే ఉంది. సో ఇంకా నేను అలా వీడియో తీస్తూ రా చూపిద్దామని చెప్పేసి చూస్తున్నాను. ఈ ఇయర్ అయితే కొన్ని ఐటమ్స్ అయితే చాలా తక్కువ పెట్టారన్నమాట. లాస్ట్ ఇయర్ పెట్టినప్పుడు మాత్రం ధూమ్ధామ్ ఉండే, ఫుల్ రష్ ఉండే జనాలు. కానీ ఈరోజు సండే అయినా కూడా ఎక్కువ జనాలు అయితే ఏం లేరు. అందులో ఇక్కడ గేమ్స్ ఐటమ్స్ కూడా ఎక్కువ లేవన్నమాట. ఒకటి ఈ పిల్లలు ఆడుకునే జంపింగ్ది, ఇంకొకటి జైంట్ బిల్లు, ఇంకొకటి బ్రేక్ డ్యాన్స్, ఇంకా ఇవే అనమాట. లాస్ట్ టైం మాత్రం చాలా పెట్టారు. ఇంకా డెవిల్ హౌస్ అని చాలా అంటే చాలా గేమ్స్ కూడా పెట్టారు. కానీ ఈ ఇయర్ మాత్రం కొంచెం తక్కువనే పెట్టారు. సో అందుకని చెప్పేసి జనాలు కూడా అందులో వీళ్ళు ఎటు గంట టైంలో పెట్టారనమాట. ఇప్పుడు హాలిడేస్ అయిపోయినాయి, అందరూ స్కూల్లోకి వెళ్ళిపోతారు. లాస్ట్ ఇయర్ అయితే దసరా హాలిడేస్కి ఒక టెన్ డేస్ బిఫోరే పెట్టారు. ఇంకా దసరా సెలవులు వచ్చేటప్పటికి ఇంకా స్కూల్లో పిల్లలందరూ సెలవుకు ఇంటికి వస్తారు కదా, అందుకని చెప్పేసి లాస్ట్ ఇయర్ అయితే చాలామంది రష్ అయితే అయిపోయారు ఫుల్గా. బట్ ఈ ఇయర్ అయితే అంత ఏం కాలేదు. సో ఇంకా మా చెల్లి ఎక్కడికి పోతే అక్కడ వాళ్ళ రౌండ్ ఇంకా రాలేదంట. సో కొద్దిసేపు వాళ్ళైతే వెయిట్ చేశారు అక్కడ. వెయిట్ చేసి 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 లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఎక్కారు. ఈలోపు మనమైతే ఇట్లా వీడియో తీసుకుందాము, కొంచెం ఎంజాయ్గా జాలీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఆ ఉయ్యాల ఊగుతూ ఉంది కదా, అది కూడా ఎక్కుదాం అనుకున్నాం. కానీ నాకైతే చూడనీకి బాగానే చూడబుద్ధి అవుతుంది, ఎక్కేసరికి భయం అవుతుంది, వద్దులే అని చెప్పేసి నేనైతే అదేం ఎక్కలేదు. నేను ఓన్లీ ఎక్కింది ఆ బ్రేక్ డ్యాన్స్ ఒక్కటే అనమాట, ఇంకా మిగతాది ఏం ఎక్కలేదు. ఇంకా మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ అయితే వెళ్ళిపోయారు జైంట్ వీల్ ఎక్కడానికి. ఇక్కడ కూడా రికే ఇక్కడ కూడా టికెట్ వచ్చేసి సేమ్ ఇంతే అనమాట. పర్ టికెట్ వచ్చేసి ఎయిటీ రూపీస్. ఇందులో ఏది మనం ఎక్కినా కూడా పర్ టికెట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అంట. సో ఇంకా వాళ్ళిద్దరిని అయితే పంపించేశాను. ఇందాక నేను అది బ్రేక్ డ్యాన్స్ అని చెప్పాను కదా, అక్కడ ఫోన్పే ఉన్నది, ఫోన్పే చేశాను. ఇక్కడ ఫోన్పే లేదంట. సో నా దగ్గర కూడా టూ హండ్రెడ్ అంత ఉన్నాయి. ఇంకా వాళ్ళిద్దరికీ వన్ సిక్స్టీ అయిందనమాట. వాళ్ళిద్దరికీ పే చేసి టికెట్లు తీసి అయితే పంపించాను. ఇంకా మేమిద్దరం అయితే ఇక్కడ కూర్చొని చూస్తున్నాము, వాళ్ళ రౌండ్ ఎప్పుడు వస్తుందా వీడియో తీద్దామని చెప్పేసి. ప్రతిసారి ఇప్పటికీ నేను two three times video on చేయడం ఆఫ్ చేయడం ఆన్ చేయడం ఆఫ్ చేయడం, వాళ్ళు ఎక్కింది లేదు చేసింది లేదు. ఇప్పుడైతే ఎక్కారనమాట. సో వాళ్ళ బుట్ట నెంబర్ వచ్చేసి సిక్స్టీన్ అంట. ఇంకా సిక్స్టీన్ నెంబర్ వచ్చేసరికి చూడాలి వాళ్ళు అందులో ఉంటారో లేదని. ఇంకా మేమైతే అలా తిరుగుతూ తిరుగుతూ కొంచెం టైం అయితే స్పెండ్ చేస్తూ ఉన్నాము. కానీ బట్ ఇక్కడ జైంట్ వీల్ మాత్రం చాలా స్లోగానే తిప్పుతున్నారు. ఇంతకుముందు నేను స్టార్టింగ్లో ఫస్ట్ టైం ఎక్కినప్పుడు మాత్రము భయంకరంగా ఉండేది అసలుకి, ఇంకా జీవితంలో ఎక్కకూడదు అనేలాగా ఫిక్స్ అయితే అయిపోయాను. బట్ ఎనీవే నేనైతే జైంట్ వీల్ ఎక్కను, నాకైతే చాలా భయము. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ నిల్చొని వాళ్ళు తిరుగుతూ ఉంటే వాళ్ళ వీడియో తీస్తూ ఎంజాయ్ చేస్తూ చూస్తున్నాను అనమాట.
ఇంకా లొకేషన్ అయితే చాలా సూపర్గా ఉంది. స్పాట్ అయితే మంచి ప్లేస్లోనే పెట్టారు మన giddalurలో. ఇక్కడ H P petrol bunk H P petrol bunk పక్కనే లొకేషన్ స్పాట్ మాత్రము బాగానే ఎంచుకున్నారు. బట్ టైం పెట్టలే టైం మాత్రం కొంచెం రాంగ్ పెట్టారనమాట. అలా సమ్మర్లో పెట్టింటే సమ్మర్ హాలిడేస్కి వచ్చేవాళ్ళు చాలామంది. వీళ్ళు అంతా స్కూల్స్ అంతా ఓపెన్ అయిన తర్వాత పెట్టారు. ఇప్పుడు జనాలు కూడా ఎవరు పోవట్లేదు, తక్కువ తక్కువే. వీళ్ళు పెట్టిన స్టార్టింగ్ టూ త్రీ డేస్ మాత్రము వర్షాలు ఫుల్గా పడినాయి. నాకైతే చాలా బాధ అనిపించింది. వీళ్ళు చాలా రోజుల నుంచి కష్టపడి ఇంత చేసుకున్నారు, మరి వర్షం పడి మొత్తం స్పాయిల్ అయిపోతుంది, పాపం కదా వీళ్ళు చాలా కష్టపడుతున్నారు అని చెప్పేసి. So but two three days తర్వాత మాత్రం ఎండలు మాత్రం అదిరిపోతున్నాయి. ఇంకా ఒక చుక్క కూడా వర్షం అయితే లేదు. ఇంకా ఈవినింగ్ అయితే చాలు నేను ఇలా డ్యూటీకి వెళ్ళి ఇంటికి వచ్చే దారిలోనే కదా ఇది, ట్రాఫిక్ మాత్రం ఫుల్ జామ్ అవుతుంది అన్నమాట అక్కడ ఈ మధ్య అయితే. నేను మొన్న చెప్పాను కదా మీకు షార్ట్ వీడియోలో చూపించాను కదా, ఈ ఫుల్ లైటింగ్ వీడియో ఎగ్జిబిషన్ది మీకు ఒక వీడియో తీసి చూపెడతానని షార్ట్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను నేను. సో ఇంకా ఇది ఫుల్ లెంత్ వీడియో, మనకు కొంచెం లాంగ్ లెంత్ వీడియోస్ ఏం లేవు కదా అని చెప్పేసి వీక్లీ ఒకటన్నా అప్లోడ్ చేద్దామని ఇది ఒక ఈవెంట్. ఇలా మేము టైంపాస్కి ఇలా వచ్చాం కదా, సో ఇది కొంచెం మీరు కూడా ఎంజాయ్ చేస్తారు చూసి అని చెప్పేసి నేను ఈ యొక్క వీడియో అయితే తయారు చేస్తున్నాను అనమాట. నేను వచ్చినప్పటి నుంచి వీడియో తీస్తుంటే మా చెల్లి మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ అనుకుంటా ఉన్నారు వీడియోలో పిచ్చి ఎక్కువ ఉంది అన్నకి అని. సో బట్ మనమైతే వచ్చింది ఇంకా ఫుల్ వీడియో తీద్దామని చెప్పేసి, అలాగనే మనం కూడా కొంచెం టైం స్పెండ్ చేసి ఎంజాయ్ చేద్దామని చెప్పేసి వచ్చాము. ఇక్కడ ఇంకా ఐస్ క్రీము, అక్కడ పానీపూరి తప్పక ఇంకా ఇక్కడ ఐటమ్స్ కూడా ఏం లేవు. లాస్ట్ టైం మాత్రం సూపర్ ఉండేది, బట్ ఈ సంవత్సరం కొంచెం చెప్పాలంటే డల్గానే ఉంది. ఇంకా మనం చూసినట్లయితే ఇక్కడ ఎంట్రీ కాడ నుంచి కూడా పెద్దగా ఏమి డిజైన్స్ అయితే ఏం లేవు. లాస్ట్ టైం మాత్రం ఫొటోస్ దిగనీకైతే మంచిగా ఉండే, బట్ ఇప్పుడైతే పెద్దగా ఏం లేదు, జస్ట్ ఊరికే నార్మల్గా అయితే పెట్టారనమాట. ఇక్కడ గేమ్ ఉంది చూడండి, రింగ్ రింగ్ వేసేదనమాట. ఈ రింగు వచ్చేసి మనకి హండ్రెడ్కి ఫైవ్ అంట రింగ్స్ ఇక్కడ చూపించారు కదా, అక్కడ ఉంటాయి. అందులో రింగ్స్ వేస్తే అందులో ఏది తగిలితే అది మనకి అది ఇస్తారు. బట్ నేను లాస్ట్ అయితే ట్రై చేశాను, అది అంత ఈజీగా అయితే పడదు. అది లబ్బర్ మధ్య ఎగిరిపోతూ ఉంటుంది రింగ్, అందులో నిలబడదు. ఇక్కడ షాప్స్ అన్నమాట. ఇంకా ఎంట్రీ అయిపోయినమ్మటే ఈ షాప్స్, ఈ గేమ్స్, చిన్న చిన్న గేమ్స్ ఇక్కడైతే ఉన్నాయి. ఇక్కడ గన్నుతో షూట్ చేసేది బెలూన్స్ ఇది ఉంది. ఇంక ఇక్కడ చిన్న పిల్లలు ఆడుకోనికి టెడ్డి బేర్ బొమ్మలు ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇంకా లేడీస్కి సంబంధించిన లెఫ్ట్ సైడ్లో కీ చైన్స్, చైన్స్ అవైతే ఉన్నాయి. ఇది ఎంట్రీ అన్నమాట. ఎంట్రీ నుంచి నేను ఇలా ఎగ్జిట్ అయిపోతున్నాను. ఇక్కడే ఎంట్రీ. ఈ నుంచి నేను మీకు రిటర్న్ వెళ్ళేటప్పటికి నేను ఈ వీడియో అయితే తీస్తూ వెళ్ళిపోతూ ఉన్నాను. ఇంక ఇక్కడే ఎంట్రీ అన్నమాట మనకి. ఇది రోడ్డు నుంచి కనిపిస్తుంది మనకి, రోడ్డు మీదకి స్ట్రైట్గా. ఇంక ఇదే అనమాట ఎంట్రీ.
సో ఇక ఆ నుంచి మనకి ఎగ్జిట్ ఉంది. న్యూ స్టార్ ట్రెడ్ స్వాగతం సుస్వాగతం ఫెర్ ఎగ్జిబిషన్ అంట పేరు వచ్చేసి. ఇది నేను అవుట్ సైడ్ నుంచి అయితే తీస్తున్నాను మీకు. ఇంకా వాళ్ళైతే బయలుదేరిపోతున్నారు. ఇంకా నేను కూడా మీరు పదండి, నేను వీడియో తీసుకుంటా అని చెప్పేసి వస్తున్నాను. సో రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఉంటాం మళ్ళా.